నిర్వాహక కమిటీకి, ఈ యొక్క ఛాలెంజ్ యూత్ కమిటీ అధ్యక్షులు, కార్యవర్గానికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చినటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు కిష్టన్న గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు భట్టు కరుణాకర్ గారు, అదేవిధంగా ఎన్ఎస్ఆర్ గారు, ఇక్కడ క్రీడాకారులు, గెలుపొందినటువంటి, ఓటమి చెందినటువంటి క్రీడాకారులు, గోరికొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఇక్కడ నిజాంపల్లి సర్పంచ్ గారు, ఇంకా మిగతా యువజన సంఘ నాయకులు, క్రీడాకారులు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, గెలుపొందిన వారు రాష్ట్ర స్థాయిలో ఇంకా గెలుపొందే విధంగా ఉండాలని, ఓటమి చెందిన వారు నిరుత్సాహపడకుండా మళ్ళీ క్రీడల్లో గెలుపు దిశలో పయనించే విధంగా పోరాడాలని, అదేవిధంగా క్రీడలు మానసిక ఉల్లాసానికి, ఒక మంచి ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా ఉండేటువంటి ఈ క్రీడలు రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా క్రీడా యూనివర్సిటీని, స్టేడియంలను అభివృద్ధి చేయడం, నియోజకవర్గ జిల్లా కేంద్రాల్లో కూడా స్టేడియంలకు కూడా నిధులు ఇచ్చి క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో సమాంతరంగా మీ యొక్క చదువుతో పాటు, వ్యాపారంతో పాటు క్రీడను కూడా అభివృద్ధి దశలో ముందుకు తీసుకుపోయే విధంగా ఉండాలని, క్రీడాకారులకు మా వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తూ, ఈ క్రీడల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులకు, ప్రజాప్రతినిధులకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.